సో చాలామంది అనుకుంటారు కంటి అంటే old model pattern, so new pattern లాగా ఉండదు అనేసి అని అనుకుంటారు కదా. సో ఈ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ ఓల్డ్ ప్యాటర్న్లో మీకు ఓన్లీ కంటి అంటే ఈ స్ట్రింగ్ మాత్రమే వస్తుండే, లాకెట్ రాకపోతుండే. చాలామంది సింపుల్గా ఒత్తి కంటి మాత్రం వేసుకుంటుండే. ఇప్పుడు కంప్లీట్లీ లాకెట్ వస్తుంది, ప్లస్ లైట్ వెయిట్లో కూడా వస్తుంది కాబట్టి చాలామంది గ్రాబ్ చేసుకుంటున్నారు కంటి ప్యాటర్న్స్. సో మీకు ఇందులో ఏ ప్యాటర్న్ నచ్చినా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే మీకు కంప్లీట్లీ డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో డిజైన్లోకి వెళ్ళినట్టయితే మీకు కంప్లీట్లీ కంటి పైన చూసుకుంటే మీకు మొత్తం లీఫీ ప్యాటర్న్ ఇచ్చారు. టూ సైడ్స్ మొత్తం మీకు లీఫీ ప్యాటర్న్ ఇచ్చారు. మిడిల్లో అమ్మవారు చూసుకున్నట్టయితే చాలా డార్క్ యాంటిక్ ఫినిషింగ్తో వచ్చింది. కంప్లీట్లీ లోటస్ కానీ సరస్కి పర్ల్స్ కానీ రూబీ బీడ్స్ వచ్చాయి మీకు కంప్లీట్లీ ఇందులో. ఇక్కడ సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. సో మీరు the simple వెయిట్లో ఉంది. అండ్ దీని నెట్ వెయిట్ ఎంత అనుకుంటున్నారా? Ten point six thirty grams మాత్రమే ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో కంప్లీట్లీ మీకు కంటి పైన మీకు డిజైన్ ప్యాటర్న్ వచ్చింది కదా, ఇది కంప్లీట్లీ ప్లెయిన్ కంటి అనమాట. ప్లెయిన్ కంటి పైన మీకు లీఫీ వచ్చి బెరల్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేసారు. లాకెట్లోకి వెళ్ళిపోయినట్టయితే మీకు కంప్లీట్లీ పికాక్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. పికాక్ ఫెదర్ ప్లేస్లో మీకు బెరల్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. సీజెడ్ స్టోన్స్ మీకు లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. అండ్ మిడిల్లో మీకు స్టమక్ ప్లేస్లో మీకు C Z green colour emerald stone ఇచ్చారండి. అండ్ పికాక్ I ప్లేస్లో మీకు రెడ్ కలర్ రూబీ ఇచ్చారు. సో మీకు కంప్లీట్లీ బెరల్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. ఇది కూడా మీకు లెస్ వెయిట్లోనే ఉంది. Fourteen point two hundred grams మాత్రమే ఉంది. సో కంటీస్ మా దగ్గర చాలా బాగా వైరల్ అవుతున్నాయి అండ్ ఆల్సో చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది. సో మీకు ఇందులో ఏ ప్యాటర్న్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే మీకు కంప్లీట్లీ డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి. సో మీరు ఈ కంటి చూసుకున్నట్టయితే కంప్లీట్లీ మీకు ఫ్లవరీ ప్యాటర్న్ వచ్చి లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. కంటి పైన డిజైన్ అంతా మీకు డీప్ యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. లాకెట్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ కింద మామిడి పిందెల ప్యాటర్న్లో వచ్చేసింది. And green colour emerald stones అనేది ఇచ్చారు. పైన మొత్తం మీకు సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. అమ్మవారు చూసుకున్నట్టయితే మీకు డీప్ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. అమ్మవారు చూసుకున్నట్టయితే మీకు డీప్ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. పైన చూసుకున్నట్టయితే మీకు చిన్న ఫ్లవర్ వచ్చేసి రెడ్ కలర్ రూబీ స్టోన్ పెట్టారు. సో కింద మీకు ఫ్లవరీ ప్యాటర్న్ లాగా సరోస్కి పర్ల్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు twelve point eight thirty grams మాత్రమే ఉంది. ఈ కంటి చూసుకున్నట్టయితే మీకు ఇది కంప్లీట్లీ డిఫరెంట్గా వచ్చిందనమాట. కంటి పైన డిజైన్ చూసుకుంటే మీకు మొత్తం పికాక్ డిజైన్ ఉంది. పికాక్ ఫెదరింగ్ డిజైన్ ఇచ్చారు కంప్లీట్లీ. ఇక్కడ పైన మొత్తం అంతా ఫెదర్ ఫెదరింగ్ డిజైనే ఉంది. సో చాలా మందికి నవరత్న ఇష్టపడతారు కదా నైన్ స్టోన్స్వి, దీనికి వెళ్ళమని చెప్తాను. చూడండి లాకెట్ ఎంత సింపుల్గా వచ్చిందో. మీకు నైన్ కలర్ స్టోన్స్ కూడా కంప్లీట్లీ ఉన్నాయి. కింద మీకు సరోస్కి పర్ల్ ఇచ్చారు, చిన్న హ్యాంగింగ్ లాగా ఒక ఫ్లవర్ హ్యాంగింగ్ లాగా చిన్న క్యూట్గా ఒక ఫ్లవర్ ఇచ్చినట్టు ఇచ్చారు. సో డిజైన్ కూడా చూసుకోండి మీరు, చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట. లైక్ ఒక ఫ్లవరీ ఫ్లా ఫ్లవరీ షేప్ లాగా ఉంది, ఒక స్టార్ ఫ్లవర్ లాగా వచ్చింది. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు eleven point four thirty grams మాత్రమే ఉంది.
సో మీరు ఈ కంటి చూసినట్టయితే మీకు ఐడల్ వచ్చిందనమాట. వినాయకుడి విగ్రహం వచ్చింది చూడండి, వినాయకుడి ఫేస్ వచ్చింది. And red colour C Z stone, green colour C Z stones, white colour C Z స్టోన్స్తో చాలా బాగా ఎలిగెంట్ చేశారు. మీరు కంటి పైన డిజైన్ చూసుకున్నట్టయితే సేమ్ ఫ్లవర్ వచ్చింది, లీఫ్ లాగా కొంచెం కార్విన్ లాగా వచ్చి కంప్లీట్లీ పెద్దగా డిజైనింగ్ ఇచ్చేసారు. సో మీరు లాకెట్ చూసుకున్నట్టయితే చాలా సింపుల్గా వాళ్ళ హెవీగా వచ్చిందనమాట. చాలామంది పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది క్యూట్గా. సో సరోస్కి పర్ల్స్తో హ్యాంగింగ్ ఇచ్చారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు twelve point five seventy grams మాత్రమే ఉంది. అండ్ ఆల్సో బిఐఎస్ హాల్మార్క్ కూడా ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఇక్కడ సైడ్ ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. కంప్లీట్లీ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సో మీకు ఇక్కడ B I S hallmark six digit code ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు నెట్ వెయిట్ కూడా మెన్షన్ అయి ఉంటుంది. నెట్ వెయిట్ ఏంటంటే మీకు కంప్లీట్లీ గోల్డ్ అయితే ఎంతైతే ఉందో సో అది కూడా మెన్షన్ చేసి ఇస్తామన్నమాట. సో మీరు మా ట్యాగ్ కూడా చూడొచ్చు, ట్యాగ్ పైన కూడా మీకు కంప్లీట్ డీటెయిల్స్ క్లియర్గా ఉంటుంది. సో కంటిలో వ్యాక్స్ ఎంత ఉంది, స్టోన్ వెయిట్ ఎంత ఉంది, బీడ్స్ వెయిట్ ఎంత ఉంది, డోరీ వెయిట్ ఎంత ఉంది, అంతా మీకు క్లియర్ ట్రాన్స్పరెన్సీగా మేము ఇస్తామన్నమాట. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. మీకు ఇది యూ షేప్లో వచ్చిందండి కంటి కంప్లీట్లీ. ఇది మీకు ఫ్యాన్సీ లుక్ లాగా వచ్చిందనమాట. ఇండోర్ వెస్టర్న్ డ్రెస్సెస్ పైకి చాలా బాగుంటుంది, లంగా ఓనీస్ పై కానీ శారీస్ పై కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మీ లుక్కే చేంజ్ చేసేస్తుంది కంప్లీట్లీ. మీకు హ్యాంగింగ్ వచ్చేసి మీకు గుట్టపూసల్లాగా ఇచ్చారు. అండ్ కింద మీకు బెరల్ బీడ్స్ అనేది ఇచ్చారు. సో కంటి పైన ఫ్లవరింగ్ ప్యాటర్న్ బాగా వచ్చింది. ఇక్కడ మీకు ఫ్లవర్ వచ్చి లీఫీ ప్యాటర్న్ లాగా కార్విన్ కార్విన్ ఇచ్చేసారు. సో ఇది మీకు ఇండో వెస్ట్రన్ డ్రెస్సెస్ పైకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కమింగ్ వచ్చే ఫెస్టివల్స్కి కూడా మీరు ఈజీగా వేర్ చేయొచ్చు. Fourteen point two twenty grams మాత్రమే ఉంది కంటి. సో మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఈ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ అమ్మవారు ప్యాటర్న్ వచ్చిందనమాట. ఇప్పుడు కమింగ్ ఫెస్టివల్స్ లైక్ బోనాలు వస్తుంది కదా, సో తెలంగాణలో చాలా మటుకు కంటి ప్యాటర్న్స్ వేసి కంటీస్ వేసుకుంటారు కదా, చాలామంది ఇష్టపడి వేసుకుంటారు. సో ఇలా తీసుకోండి. మీకు కంప్లీట్లీ డిజైన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు షేపీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు అండ్ ఫిషింగ్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు ఫ్లవరీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు, కటింగ్ లాగా ఇచ్చారు అనమాట. అండ్ మీరు లాకెట్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు ఫ్లవర్ వచ్చింది and C Z white colour C Z and red colour C Z stone ఇచ్చారు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లాకెట్లోకి వచ్చినట్టయితే కంప్లీట్లీ మండపం లుక్ ఇచ్చారండి. పైన మీకు completely C Z stones, red colour ruby stone and పక్కన పికాక్స్ వచ్చాయన్నమాట. గ్రీన్ కలర్ పికాక్ లాగా మీకు లీఫీ ప్యాటర్న్ ఇచ్చారు. కింద మీకు మండపంలో చూసుకుంటే ఇక్కడ లీఫీ ప్యాటర్న్ ఇచ్చి మిడిల్లో మీకు సీజెడ్ వర్క్ ఇచ్చారు ఫ్లవర్ లాగా. సరోస్కి పర్ల్స్తోని మీకు చిన్న చిన్న హ్యాంగింగ్ చేసేసారనమాట. సో ఇది మీకు గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది మీకు యూ షేప్ కంటి లాగా వస్తుంది. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు fifteen point two twenty grams మాత్రమే ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇది చూసుకున్నట్టయితే ఇంకొక డిజైనరీ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది మీకు వి షేప్ కంటిలో వచ్చింది. సో కంటి పైన ప్యాటర్న్ మొత్తం మీకు లీఫీ అండ్ ఫెదర్ లాగా వచ్చింది, లీఫీ ఫెదరీ ప్యాటర్న్ వచ్చింది మీకు కంప్లీట్లీ. ఇక్కడ కార్విన్ ఇచ్చారనమాట, చిన్న చిన్న కార్విన్ ఇచ్చారు. ఇవి మీకు కోరల్స్ అండి, కోరల్స్ పగడాలు అంటారు కదా, కోరల్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ మీరు మిడిల్లో గోల్డ్ బాల్స్ వచ్చాయి. కింద మీకు అన్ని ఫ్లోరైడ్ బీడ్స్ వచ్చాయన్నమాట, ఫ్లోరైడ్ బీడ్స్ వచ్చాయి. సో మీకు ఇది ఇండో వెస్ట్రన్ డ్రెస్సెస్ పైకి కనుక బాగుంటుంది. Like pastel colour, light colour saris పైకి ఇది చాలా బాగా ఎలి ఎలిగెంట్ అవుతుంది అనమాట. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు sixteen point nine forty grams మాత్రమే ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఈ కంటికి వెళ్ళే ముందు మా దగ్గర ఇప్పుడు సేవింగ్ ప్లాన్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు బల్క్లో అమౌంట్ అనేది మా దగ్గర పెట్టేసుకొని మీరు సేవింగ్ ప్లాన్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో మీకు ఈ మంత్ జూన్లో మీకు సేవింగ్ ప్లాన్ పైన ఆఫర్ నడుస్తుందండి. మీకు వర్త్ ఆఫ్ సిల్వర్ ఫ్రీ వస్తుంది. సో మా దగ్గర వచ్చేసి ఇప్పుడు two types of saving plans ఉన్నాయి. ఒకటి వచ్చేసి మీకు సిక్స్ మంత్స్ ప్లాన్, ఇంకొకటి వచ్చేసి మీకు లెవెన్ మంత్స్ ప్లాన్ అనమాట. మీకు దీని గురించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ బ్యాక్ కాల్ చేయొచ్చు అండ్ వాట్సాప్లో మెసేజ్ కూడా చేయొచ్చు. మా టీం మీకు ఫాలో అవుతారు. సో ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా మీరు కాల్ బ్యాక్ కూడా చేయొచ్చు. మా స్టోర్ లొకేషన్ తెలుసు కదా, M G road opposite to Paradise beside Dadus అనమాట. సో ఈ స్కీమ్లో కూడా ఎన్రోల్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ కంటి పైన మొత్తం flowery pattern and peacock pattern వచ్చింది. పీకాక్ ఫెదర్ లాగా వచ్చా ఇచ్చారనమాట. సో పైన చూసుకుంటే ఒక కంప్లీట్లీ బిగ్ ఫ్లవర్ వచ్చి మిడిల్లో రూబీ స్టోన్, ఇంకా పక్కన సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. ఈ డిజైన్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ పెద్దగా వచ్చింది లాకెట్ అనేది, ఫ్లవరీ ప్యాటర్న్ లాగా వచ్చి పైన మీకు ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు అండ్ సీజెడ్ స్టోన్స్ ఇచ్చేసారు. పక్కన మొత్తం మీకు కంప్లీట్లీ గుట్టపూసల ప్యాటర్న్ వచ్చింది అనమాట. టూ లేయర్స్ ఆఫ్ గుట్టపూసలు వచ్చాయి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్. సో దీని నెట్ వెయిట్ కూడా మీకు fourteen point seven thirty grams మాత్రమే ఉంది. సో మీకు ఇందులో ఏ కంటి ప్యాటర్న్ నచ్చినా కూడా మీరు ఫోటో తీసుకోవచ్చు అండ్ వాట్సాప్లో మీకు మెసేజ్ చేయొచ్చు అనమాట. చాలా మటుకు స్టోర్ విజిట్ అయ్యి కలెక్షన్ గ్రాబ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే కంటిస్ చాలా ఫాస్ట్ మూవింగ్లో ఉన్నాయి, ఇప్పుడు ట్రెండింగ్లో కూడా చాలా వెళ్తున్నాయి అనమాట. So thank you thank you for watching. Do like, share, comment and subscribe.